Tamil star hero Arya నటుడిగానే కాకుండా నిర్మాతగా, వ్యాపారవేత్తగా రాణిస్తున్నారు. తెలుగు, తమిళం భాషలలో పలు చిత్రాల్లో నటించిన Arya తనకంటూ సెపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నాడు. అయితే తాజాగా ఈ హీరో ఇంట్లో బుధవారం ఉదయం IT అధికారులు దాడులు నిర్వహించారు. ఆర్యపై పన్ను ఎగవేత ఆరోపణలు వచ్చినట్లు తెలుస్తోంది. సౌత్ ఇండస్ట్రీలోని టాప్ హీరోలలో హీరో ఆర్య ఒకరు. తమిళంతోపాటు తెలుగులోనూ పలు చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రాజారాణి సినిమాతో తమిళం, తెలుగులో ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. అలాగే Kollywood లో అవన్, ఇవాన్, సర్పట్ట పరంబరై, నాన్ కడవుల్, కాదల్ సొల్ల వందేన్ వంటి అనేక హిట్ సినిమాల్లో నటించారు. నటుడిగానే కాకుండా నిర్మాతగానూ రాణిస్తున్నారు. ఇదిలా ఉంటే బుధవారం తెల్లవారుజామునే ఆర్య ఇంటిపై ఆదాయపు పన్ను శాఖ అధికారులు దాడులు చేశారు. ఆర్యపై పన్ను ఎగవేత ఆరోపణలు రావడంతో ఆయనకు సంబంధించిన రెస్టారెంట్పై దాడులు చేసి సీజ్ చేసినట్లు సమాచారం. ఆర్యకు సీ షెల్ అనే హోటల్ రెస్టారెంట్ చైన్ ఉంది. ఈ హోటల్ చైన్ నుండి ఆర్య భారీ మొత్తంలో ఆదాయాన్ని సంపాదిస్తున్నాడు. అయితే ఈ హోటల్ నుంచి వచ్చే సంపాదన గురించి ప్రభుత్వానికి ఎలాంటి నివేదికలు ఇవ్వలేదని, అలాగే పన్ను ఎగవేత ఆరోపణలు సైతం రావడంతో అధికారులు ఏకకాలంలో ఆ ఆర్య ఇంటితోపాటు సీషెల్ రెస్టారెంట్కు సంబంధించిన బ్రాంచులపై సైతం దాడులు నిర్వహించారు. అన్నా నగర్, వేలచ్చేరి, కుట్టివాకం, కిల్పాక్ మరికొన్ని ప్రదేశాలలో ఆర్యకు చెందిన హోటళ్లపై IT అధికారులు ఏకకాలంలో దాడులు చేశారు. కొచ్చిలో ఆర్యకు చెందిన కొన్ని ప్రదేశాలు, వ్యాపారాలు, హోటళ్లపై దాడులు జరగడానికి ఇదొక్కటే కారణం కాదని తెలుస్తోంది. ఈ ఉదయం హోటళ్లు తెరవడానికి ముందే పన్ను శాఖ అధికారులు దాడులు చేసి వారి ఖాతాలను తనిఖీ చేస్తున్నారు. సినిమాలే కాకుండా ఆర్య వ్యాపారరంగంలోనూ రాణిస్తున్నారు. అలాగే ఆయనకు రియల్ ఎస్టేట్ వ్యాపారం సైతం ఉంది. ఆర్య ఇప్పటివరకు తమిళం, మలయాళం మొత్తం కలిపి దాదాపు 11 సినిమాలను నిర్మించారు. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాషలలో నటించారు. ప్రస్తుతం ఆయన మిస్టర్ ఎక్స్, అనంతన్ కడు చిత్రాల్లో నటిస్తున్నారు. ఇవి కూడా చదవండి. వయసు 41. ఒక్కో సినిమాకు 5 కోట్ల రూపాయలు. క్రేజ్ చూస్తే దిమాక్ ఖరాబ్. సీరియల్లో పద్ధతిగా, వెకేషన్లో గ్లామర్గా. రుద్రాని అత్త అరాచకమే. త్రిష అందానికి రహస్యం ఇదేనట. ఆ విషయంలో కండీషన్ పెట్టుకుందట. Colour photo movie. Colour photo సినిమాను మిస్ చేసుకున్న హీరోయిన్ ఇప్పటికీ బాధపడుతుందట.